హలో అండి, welcome to Saritha vlogs. ఈ బ్లాగ్ అయితే నా morning to evening routine vlog అండి. ఈరోజైతే పొద్దున్నే ఒక పని అయితే <laughs> పెట్టుకున్నాము నేను నా కొడుకు అయితే. నేనైతే వెనిలా ఎసెన్స్ అయితే లేదు, మోర్లో లేదు, డీమార్ట్లో కూడా కనపడలేదు నాన్న నాకు అని అంటే, నీకెందుకు మమ్మీ నేను ఆన్లైన్లో పెడతాను అనేసి అని ఇంకా blinkit యాప్ అయితే డౌన్లోడ్ చేసి ఇంకా మా అడ్రస్ అంతా పెట్టి ఇంకా నాకైతే దీంట్లో అయితే పెట్టించాడు. నేను అనుకునింది అయితే ఒక 2 వస్తువులు, కానీ పెట్టిందేమో ఎన్ని వస్తువులు పెట్టేశాను చూడండి. ఈ మధ్య డిమార్ట్కి వెళ్ళి సరుకులు తెచ్చుకున్నాను. ఇంకా కొన్ని ఫ్రైడ్ రైసులు చేయడానికి, ఏదన్నా రెసిపీస్ చేయడానికి కొన్ని వస్తువులు లేవు అనేసి అని ఇంకా అవి కూడా వీటితో పాటు అయితే పెట్టుకున్నా. నేను అనుకునింది అయితే ఈ వెనిలా ఎసెన్స్, నెక్స్ట్ వచ్చి పెసరపప్పు, ఈ రెండు పెట్టుకుందాం అనుకున్నా. అంటే 100 పైన తీసుకుంటే ఫ్రీ డెలివరీ చెప్పారు, అందుకని 2 వస్తువులు పెట్టుకుందాము అనుకున్నా. ఇంకా నాకు చూసే కొందికి యాప్లో ఇంకా ఈ వస్తువులన్నీ కనపడినాయి. ఇంకా నా దగ్గర లేనిటివన్నీ కూడా పెట్టుకునేసాను. ఇంకెలానో పెట్టుకుంటున్నాం కదా, ఇంకా మళ్ళీ మళ్ళీ ఆడ ఎత్తుక్కునేది అనేసి అన్నట్టు పెట్టుకునేసాను. ఇంకా రేపటి కోసమని ఇంకా దొండకాయలు కూడా తీసుకున్నా, పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఫ్రై చేసి పంపించచ్చులే అన్నట్టు. ఇంకా బ్రెడ్డు అలానే కెచప్ అయిపోయింది. ఇక రెడ్ చిల్లీ సాసు, వెనిగర్ కూడా అయిపోయింది. ఇవన్నీ పెట్టుకుంటూ నేనైతే ఈరోజు మీకు రెసిపీ అయితే షేర్ చేయలేదు, కానీ ఈ రెసిపీ అయితే చాలా బాగా వచ్చిందండి. అసలు ఈ పని ఎందుకు పెట్టుకున్నామా పొద్దున్నే అనిపించింది మళ్ళీ అయితే. ఇంక ఇక్కడ లంచ్ బాక్స్లోకి అయితే నేను మసాలా ఎగ్ కర్రీ చేద్దాం అనుకున్నా. ఇంక అందులోకి మిల్ మేకర్లు అయితే నిన్న మిల్ మేకర్లతో పిల్లలకి బిర్యానీ అయితే చేసి ఇచ్చున్నాను. ఇంకా అవైతే మిగులున్నాయి, వాటినైతే ఇలా నేను ఈ మసాలా కూరలోకి అయితే వేసేసాను. ఎగ్స్తో పాటు ఇవి కూడా వేద్దాము అన్నట్టు. ఈ మసాలా అయితే నేను మామూలు చికెన్ కర్రీ చేసినట్లే సేమ్ ప్రాసెస్, చికెన్ బదులు ఇక్కడ నేను మిల్ మేకర్లు అలానే ఎగ్ అయితే వేశాను. నెక్స్ట్ అయితే నేను కంపల్సరీ ఈ రెసిపీ అయితే షేర్ చేస్తాను మీకు. సేమ్ ఇదేలాగా చేస్తాను, ఎగ్స్ మిల్ మేకర్లు వేసి. ఈరోజైతే చూపించలేకపోయాను అనేసి అని కొంచెం బాధ వేసింది. రెసిపీ షూట్ చేస్తుంటే బాగుండు అనిపించింది. తినేటప్పుడైతే కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. రైస్లోకే నాకు ఇది బాగా నచ్చింది టిఫిన్లో కన్నా కూడా. ఇంక ఇక్కడ ఎగ్స్ కూడా ఉడకబెట్టేసాను కదా, ఇంక వాటికైతే హోల్స్ పెట్టి ఇంకా కర్రీలో అయితే వేసేస్తున్నాను. మిల్ మేకర్లు కొంచెం ముందుగా వేసాను, అవి కొంచెం బాయిల్ అవ్వాలి అని. ఇవి ఆల్రెడీ బాయిల్ అయిన ఎగ్సే కాబట్టి కొంచెము ఉడికాక మళ్ళీ మధ్యలో అయితే వేస్తున్నాను. ఇలా హోల్ పెట్టడం వల్ల ఇంకా మసాలా అంతా ఎగ్స్లోకి వెళ్ళి టేస్ట్ బాగుంటుంది అన్నట్టు నేనైతే ఇలా కట్ చేసి అయితే వేస్తున్నాను.
ఎగ్స్ వేసేసాక దీంట్లో నేను కొంచెం గరం మసాలా కూడా వేసాను లాస్ట్లో అయితే. ఎక్కువ స్పైసీ లేకుండా సింపుల్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు పప్పు కూరలు ఇవే చేసి పంపిస్తున్నాను. ఆకుపప్పు, ఒట్టిపప్పు, వేయించిన పప్పు లేదా పచ్చళ్ళు ఇవే అయిపోతుంది ఎప్పుడు చూసినా అన్నట్టు. ఇలా కొత్తగా ట్రై చేద్దామని ఇలా అయితే చేశాను. సింపుల్గా రెసిపీ అయితే బాగుంది. పిల్లలు కూడా అసలు ఎగ్స్ కన్నా మిల్ మేకర్లు ఈ కర్రీలో బాగున్నాయంట. పిల్లలైతే బాగున్నాయి మమ్మీ, మిల్ మేకర్లు వేసిన దానివల్ల కర్రీ చాలా బాగుంది అని చెప్పారు పిల్లలు స్కూల్ నుంచి వచ్చాకైతే. ఇంక ఇందులో లాస్ట్లో కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసి ఇంకా మొత్తం ఒకసారి అయితే కలిపేసి మనకు ఎంత గ్రేవీ కావాలో అంతవరకు అయితే ఉడికించుకున్నాను. నేను మరీ పల్సన్ కాదు, మరీ టిక్కుగా కాకుండా మీడియంగా అయితే ఉడకబెట్టుకున్నాను. ఇంక ఇక్కడ టైం అయితే అయిపోయింది, అందుకే డింపుల్కి అయితే దోశలు పోయిచ్చేస్తున్నాను. ఈరోజైతే పూజ పని అయితే లేదు డింపుల్కి అయితే, వాళ్ళ నాన్న మార్నింగ్ షిఫ్ట్ వల్ల పూజ అయితే చేసేసారు. ఇంక అందుకే డింపుల్కి పని తప్పిపోయింది. ఇంకా త్వర త్వరగా అయితే రెడీ అవుతున్నాడు. టైం కూడా ఈరోజు ఈ ఆర్డర్ పెట్టడం వల్ల కొంచెం టైం అయితే లేట్ అయిపోయింది డింపుల్కి, అలానే నాకు వంట కొంచెం ఆలస్యం అయిపోయింది. ఇంకా కర్రీ అయితే దించేసాను, బాగొచ్చింది కర్రీ అయితే. ఇంకా 2 దోశలు అయితే ఫస్ట్ డింపుల్కి అయితే పోయిచ్చేస్తున్నాను. మళ్ళీ కావాలంటే లస్తాకి లేట్ అయినా పర్లేదు, తను 9 పైన బయలుదేరుతుంది కాబట్టి డింపుల్కి ఫస్ట్ 8:20కి అంతా బయలుదేరేస్తాడు. అందుకనే కొంచెము ఫస్ట్ డింపుల్కి పోయిచ్చేస్తున్నాను. దోశలోకి అయితే ఆల్రెడీ చట్నీ ఉంది, నైటు టిఫిన్లోకి చట్నీ చేస్తున్నాను, ఇంకదే ఉనింది. చట్నీతో తినే నాన్న అని చెప్పాను. డింపుల్ అయితే ఎగ్ కర్రీ వేయమని చెప్పాడు, స్మెల్ బాగొచ్చే కొందికి. ఇంకా చట్నీ ఎక్కువగా ఉంది నాన్న, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, చట్నీతో తినే అని చెప్పాను. సరే అనేసి ఇంకా చట్నీతోనే తినేసాంలేండి టిఫిన్కి అయితే పిల్లలు నేను అయితే. ఇంక ఇక్కడ డింపుల్ తినే లోపల నేనైతే లంచ్ బాక్స్కి అయితే వేసి పెట్టేస్తున్నాను. కర్రీ అయితే బాక్సుల్లోకి వేసేసాను, ఇంకా రైస్ కూడా బాక్సులకి అయితే వేసి పెట్టేస్తున్నాను. ఈరోజు పని అయితే అయిపోయింది మార్నింగే. నైటు అన్ని పనులు అయితే చేసుకునేసాను కాబట్టి ఈరోజు టిఫిన్ లంచ్ మాత్రమే చేశాను. ఆ తర్వాత కొంచెం ఇంట్లో పనులు మామూలే, ఇంకా పిల్లలు బట్టలు ఇవన్నీ ఉన్నాయి, అవి వాషింగ్ మిషన్కి వేసుకోవడం, అవి ఆరబెట్టుకోవడం, మడత పెట్టుకోవడము. ఇంకా ఈవినింగ్ వరకు అయితే నాకు అదే సరిపోయింది. ఈరోజు స్నాక్స్లోకి అయితే డింపుల్కి మిక్చరే పెట్టించేసాను, ఈరోజు ఏం లేదు. ఇంకా రేపటి నుంచి అయితే డింపుల్కి ఇంకా 7 వరకు స్కూల్ అయితే ఉంటుంది. అందువల్ల డింపుల్కి అయితే నేను రేపటి నుంచి ఏదైనా ఈవినింగ్ స్నాక్స్ కూడా పంపించాలి. అందుకే బ్రెడ్ తెప్పించుకున్నా. బ్రెడ్ కెచప్, బ్రెడ్ నెయ్యిలో కాల్చి పంపించేద్దాము, ఈవినింగ్ వరకు అయితే ఉంటుంది అన్నట్టు ఇంకా అవైతే తెప్పించుకున్నా. ఒక 2-3 రోజులకి వస్తుంది బ్రెడ్ అన్నట్టు ఇంకొక ప్యాకెట్ తెప్పించుకున్నాను. ఇంకా డింపుల్కి అయితే లంచ్ బ్యాగ్ అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా తనని పంపించేశాక లస్తాన్ని కూడా బయలుదేరిచ్చి పంపించేశాను కాలేజీకి అయితే. ఇంకా తర్వాత ఇంకా నా ఇంట్లో పనులన్నీ చేసుకొని నేను కొంతసేపు రెస్ట్ అయితే తీసుకున్నాను. ఇంకా మా వారైతే 3:30కి అలా అయితే మళ్ళీ ఈవినింగ్ అలా అయితే వచ్చేసారు. ఇంకా వచ్చాక ఇంకా పిల్లలకి ఈరోజు స్నాక్స్కి ఏం లేదు అని అంటే ఇంకా గులాబ్ జామ్ పౌడర్ అయితే ఉనింది ప్యాకెట్ అయితే. ఇంకా అదైతే మా వారైతే సరే ఎత్తివ్వు గులాబ్ జామ్ చేద్దాము, చాలా రోజుల నుంచి అంటున్నావు, నాకే టైం లేదు అని చెప్పి ఇంకా మా వారైతే నాకు అవన్నీ తెచ్చివ్వు, నేను గులాబ్ జామ్కి అయితే కలిపి ఇచ్చేస్తాను, నువ్వు చేసేద్దువు అని అన్నారు. నేను కూడా తెచ్చిచ్చేసాను. మా వారైతే గులాబ్ జాములు అయితే రెడీ చేస్తున్నారు. మా వారైతే బాగా కలుపుతారండి గులాబ్ జాములు, అసలు విడిపోకుండా చాలా బాగా అయితే వస్తాయి గులాబ్ జామ్స్ అయితే. చూద్దురులేండి, ఈరోజైతే చాలా బాగా వచ్చాయి గులాబ్ జాములు అయితే. మామూలుగా నేను చేస్తే సాఫ్ట్గా ఉంటుంది, కానీ మనము ఎత్తుకునేటప్పుడు కప్పుల్లోకి వేసేటప్పుడు విరిగిపోతాయి. మా వారు చేస్తే మట్టుకు అసలు ఎట్లా దాన్ని కలబెట్టినా అవైతే విరిగిపోకుండా చాలా బాగా అయితే గులాబ్ జాములు అయితే వస్తాయి. ఇంకా మా వారు కలిపేసి అవి బాల్స్ లాగా రెడీ చేస్తున్నారు. నెయ్యి అయితే ఒక రవ్వ వేసుకొని చెయ్యి అద్దుకుంటూ ఇంకా అవైతే చేస్తున్నారు. నేను ఇక్కడ జీరాకైతే స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఈ లోపల మా లస్సీ వచ్చిందని బయట అయితే వచ్చాను. క్లైమేట్ అయితే అసలు భలే చల్లగా ఉందండి, వాన పడేటట్లు ఉంది బయట అయితే చూస్తే. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నావు మమ్మీ అనేసి అని అంటూ వచ్చింది. ఏదో స్మెల్ వస్తుంది అనేసి అని. ఏం చేయలేదు నాన్న గులాబ్ జామ్ చేస్తున్నాడు అని చెప్పాను. ఇక్కడ నేను చక్కెర అయితే ఒక కప్పు తీసుకుంటే 2 కప్పుల వాటర్ అయితే వేశాను. అట్లా ఇక్కడ నేను 2 కప్పుల చక్కెరకైతే 4 కప్పుల వాటర్ అయితే పోసి ఇంకా స్టవ్ పైన అయితే పెట్టాను. అది ఉడికేటప్పుడు ఇంకా యాలకులు కూడా ఒక 4 అయితే దంచి వేసేసాను. ఇంకా మా వారైతే ఇంకా నూనె పెట్టేయి, నేను ఇక్కడ ఈ లోపల చేసేస్తాను అని అంటే సరే ఇంకా నూనె అయితే వేడి చేసుకొని సిమ్లో అయితే పెట్టేశాను. బాగా వేడెక్కాక ఇంకా సిమ్లో పెట్టుకునేవాలి, నిదానంగా ఫ్రై చేయాలి ఈ గులాబ్ జాములు అయితే మటుకు. హై ఫ్లేమ్లో పెట్టి వేయించేస్తే లోపల సరిగా వేగదు.
ఇంక ఇలా సిమ్లో పెట్టి నిదానంగా అయితే ఫ్రై చేశాను. ఈ లోపల మా వారైతే అన్ని గులాబ్ జామ్స్లు అయితే రెడీ చేసేసారు. ఇంకా జీరా కూడా ఉడికిపోయింది. ఇదేం పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కరిగి చక్కెర బాగా వాటర్లో కలిసిపోతే సరిపోతుంది. ఇంకా అలా ఉడికించుకొని స్టవ్ అయితే ఆపేసాను. ఇంక ఇక్కడ గులాబ్ జాములు అయితే ఫ్రై చేస్తున్నాను. అసలు చూడండి, అసలు ఏ మాత్రం డ్యామేజ్ అవ్వలేదు గులాబ్ జాములు అయితే. నూనెలో వేయించినప్పుడు కానీ జీరాలో వేసినాక కానీ అసలు ఏ మాత్రము విరిగిపోకుండా చాలా బాగా అయితే వచ్చాయి. ఇంకా మా వారు నేను రుద్దుతాను అంటే కూడా బాల్స్ లాగా నువ్వే ఒకటే చేయలేవు కదా, నేను హెల్ప్ చేస్తానంటే వద్దు వద్దు నేనే చేస్తాను అని చెప్పి ఇంకా మా వారే అయితే చేస్తున్నారు. గులాబ్ జామ్స్ అయితే మటుకు మా వారికి తిరిగే లేదు, చాలా బాగా చేస్తారు. ఎవరి బర్త్డే అయినా నా పెళ్ళైన కొత్తలో అయితే ఎవరి బర్త్డే వచ్చినా మా వారు చేసే రెసిపీ అయితే ఇదే గులాబ్ జాములే. స్వీట్ అంటే ఈ గులాబ్ జాములు అయితే. ఇంకా బర్త్డే ఇంకొక 2 డేస్లో వస్తుంది అనంగా ఇంకా మా వారు అయితే గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తెచ్చేస్తారు డ్యూటీ నుంచి వస్తే అయితే. ఇంకా ముందు రోజు నైట్ ఇలా గులాబ్ జాములు చేసేసి మరుసటి రోజు బాగుంటాయి గులాబ్ జాములు. ఎప్పుడు కానీ ముందు రోజు చేసుకొని మరుసటి రోజు తింటే బాగుంటుంది. ఇంక ఇవైతే కొంచెం బ్లాక్గా అనిపించినా పర్లేదు, ఇలానే వేయించుకోవాలి సిమ్లో పెట్టే. ఇంకా నేనైతే డైరెక్ట్గా నూనెలో నుంచి తీసి జీరాలోనే వేసేసాను. ఇవి బాగా ఊరినాక మామూలు కలర్కి వచ్చేస్తాయి. మళ్ళీ మనము తెల్లగా వేయించినామంటే మళ్ళీ జీరాలో వేసినాక ఇంకా అవి అయితే అసలు ఉండవు, విరిగిపోతాయి. ఇలా సిమ్లో పెట్టి కొంచెము కలర్ మారే వరకు అయితే బాగా ఫ్రై చేసుకుంటేనే, గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటేనే బాగుంటాయి. చూడండి, ముందు ట్రిప్ వేసిన గులాబ్ జాములు అయితే భలే ఊరిపోయాయి జీరాలో అయితే. ఇంక ఇవైతే చాలానే టైం పట్టింది నాకైతే గులాబ్ జాములు చేయడం అయితే. సిమ్లోనే పెట్టి వేయించానా కలుపుతూ, ఇంకా స్టవ్ కానించి పక్కకు పోలేదు. ఎక్కువసేపు నిలబడుకొని ఉండేసరికి ఇంకా నాకైతే కాళ్ళు పట్టేశాయి. ఇంకా టీ అయితే పెట్టాను పక్కనైతే. ఇంకా టీ తాగుదాము. ఇంకా 4:30 5 అలా అవుతా ఉందనుకుంటా టైం అయితే. మళ్ళీ వచ్చినప్పుడే 4:30 అయ్యింది, ఇంకా 5 అట్లా అయ్యింది. ఇంకా పాలు అయితే పెట్టి ఇంకా టీ అయితే పెడుతున్నాను. ఇక్కడ నేనైతే ఒకటి టేస్ట్ చూస్తున్నాను. నాకైతే ఎప్పుడెప్పుడు ఊరుతుందా ఒకటి ఎత్తి నోట్లో వేసేద్దామా అనేసి అని అయితే అనిపించింది. ఇంకా ఉండలేక అవి ఫ్రై చేస్తూ ఒకటైతే టేస్ట్ అయితే చూస్తున్నాను, చాలా బాగుండిందండి. ఇంకా ఇప్పుడే కదా వేసాను కాబట్టి ఇంకా లోపల ఇంకా ఊరలేదు, కొంచెం లైట్గా ఉంది, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది గులాబ్ జాములు అయితే. ఇంక ఇవైతే వేగిపోయాయి. ఇంక అన్నీ అయితే జీరాలోనే వేసేస్తున్నాను. ఇంక ఇలా అన్నీ వేయించి జీరాలో వేసేసి మొత్తం ఒకసారి కలిపేసాను. అన్నిటికీ కలిసేటట్లు ఒకసారి అయితే బాగా కలిపేసి నేనైతే మూత పెడుతూ ఉంటే మలసి అయితే మమ్మీ నాకు రెండు వేసివ్వు తినాలని ఉంది అనింది. ఇంకా తనకు కూడా రెండు అయితే వేయించాను. ఆ తర్వాత పాలు అయితే ఉడికిపోయాయి అనేసి అని ఇంకా టీ పొడి చక్కెర అయితే వేసేసాను. వేసేసి నేనైతే కాళ్ళు నొప్పులు వచ్చేసాయి అని ఇంకా నేనైతే పడుకునేసాను కొంతసేపు అయితే. ఇంకా మా లసీనే టీ అయితే తెచ్చిచ్చింది బెడ్ కాడికైతే. ఇంకా నేనైతే టీ తాగేసాను. ఇంకా గులాబ్ జాములు అయితే ఒకసారి పోయి చూశాను ఇవి ఎలా ఊరాయా అనేసి అని. బాగా ఊరిందండి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ అయితే దీపం అయితే పెట్టేశాను. లస్తనే చెత్తలు దోయించిందిలేండి. ఇంకా ఆ పని తను ఈవినింగు మార్నింగు ఆ పని అయితే మలసి చేసేస్తుంది. ఇంకా నేనైతే ఇలా పూజ చేసుకున్నాను. ఈరోజైతే నా వ్లాగ్ కూడా ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నా. నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.